Hi friends, welcome to our channel. మా కలెక్షన్స్తో వచ్చే మహిళలందమే మా ఆనందం అండి. మిర్రర్ వర్క్ కొత్త శారీస్ వచ్చినాయి. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ చాలా బాగున్నాయి. విత్ కుందన్ వర్క్తో వచ్చినాయి అండి. ఆ శారీస్ చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి చూడండి. ఈ శారీ వచ్చి గ్రే కలర్ శారీ అండి ఇది. దీనికి వచ్చేసి చూడండి మిర్రర్ వర్క్ ఇలా ఇచ్చారు డిజైన్తోని, అండ్ కుందన్ వర్క్ కూడా ఇలాగ వైట్ స్టోన్ కుందన్ వర్క్ ఇచ్చారు చూడండి. గ్రే కలర్ శారీ ఇది. ఈ శారీ చూడండి ఆరెంజ్ కలర్ శారీ ఇది, లైట్ ఆరెంజ్ కలరు. దీనికి కూడా ఇలాగే ఇచ్చారు డిజైను. ఈ శారీ చూడండి Lux green colour sari with మిర్రర్తోని కుందన్ work ఇచ్చారు, చాలా బాగుంది. ఈ శారీ చూడండి పింక్ కలర్ శారీ. పింక్ కలర్ శారీని చాలామంది ఇష్టపడతారు కదా, నాకు కూడా పింక్ కలర్ శారీ అంటే చాలా ఇష్టం. చూడండి ఈ శారీ చాలా బాగుంది. ఇగోండి కుందన్ వర్క్ అండ్ మిర్రర్ వర్క్ కూడా ఇచ్చారు. ఈ శారీ చూడండి, అసలు ఎల్లో కలర్ శారీ చాలా బాగుంది. ఎల్లో కలర్ కూడా కట్టుకున్నట్లయితే చాలా బాగుంటుంది. చూడండి మిర్రర్ వర్క్ అండ్ స్టోన్ work వచ్చింది ఇలాగా చూడండి. శారీస్ వెయిట్ కూడా లేవు, క్లాత్ అయితే చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది కాస్ట్. ఈ శారీస్ ఓపెన్ కూడా చేసి చూపిస్తాను మీకు. ఈ కలెక్షన్స్ వచ్చి Venkataramana sari centre in Guntur, Sharada colony, twenty fifth line. మీరు అక్కడికి వచ్చినట్లయితే ఇంకా చాలా మోడల్స్ కలర్స్ కూడా చూసుకోవచ్చు. శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఓకే, ఈ శారీ చూడండి, లైట్ ఆరెంజ్ కలర్ శారీ ఇది. చూడండి మిర్రర్ వర్క్ ఎలా వచ్చిందో, అవుట్లైన్ అంతా స్టోన్ వర్క్ ఇచ్చారు. చూడండి శారీ డిజైన్ ఎలా ఉంది చూడండి. శారీ మొత్తం ఇలా వర్క్ ఇచ్చారు. పైన బార్డర్కి ఏమో ఇలా ఇచ్చారు, కింద బార్డర్ కూడా సేమ్ ఇలాగే ఇచ్చారు వర్క్. చూడండి శారీ చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా స్మూత్గా ఉంది, అసలు వెయిటే లేదు. ఈ శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుందండి, కట్టుకున్నట్లయితే ఇలా ఉంటుంది, చాలా అఫీషియల్ లుక్ వస్తుంది. ఓకే, ఈ శారీ చూడండి గ్రే కలర్ శారీ ఇది. కింద బార్డర్ వచ్చి ఇలా ఇచ్చారు చూడండి. మిర్రర్ అండ్ అవుట్లైన్ అంతా స్టోన్ వర్క్ వచ్చింది. శారీ డిజైన్ ఇలా ఇచ్చారు. ఓపెన్ చేస్తున్నాను చూడండి.
చూడండి, కింద బార్డరు, మధ్యలో ఇదంతా డిజైను, ఈ కింద డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి, మిర్రర్ వర్క్ ఎలా ఇచ్చారో, ఎంత బాగుందో. అవుట్లైన్ అంతా కుందన్ వర్క్ ఇచ్చారు. చాలా బాగా మెరుస్తుంది శారీ అయితే. చూడండి, ఓపెన్ చేస్తే ఇలాగ మొత్తం అక్కడక్కడ ఇలాగ డిజైన్ కూడా వచ్చింది. చూడండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. చూడండి, డిజైన్ ఎంత బాగుందో. శారీ లుకింగ్ వేజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి ఇలా ఇస్తారు. హ్యాండ్స్కి కూడా మనం ఈ డిజైన్ ఇలా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చింది డిజైను. ఓకే, ఇది చూడండి, లక్స్ గ్రీన్ కలర్ శారీ. ఇది డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి, కింద బార్డరు, మధ్యలో డిజైను. చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చింది. చూడండి, డిజైన్ ఇలా ఇచ్చారు. మధ్య మధ్యలో కూడా మిర్రర్ వర్క్ అండ్ అవుట్లైన్ ఇలా ఇచ్చారు. కింద బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. ఈ శారీ కట్టుకున్నట్లయితే ఇలా వస్తుంది. చూడండి, ఎంత అఫీషియల్గా ఉందో లుకింగ్. చూడండి, ఎల్లో కలర్ శారీ ఇది. దీని డిజైన్ వచ్చి ఇలా ఇచ్చారు. చూడండి, కింద బార్డర్ డిజైన్ ఇది, మధ్యలో డిజైన్ ఇది. శారీ అంతా ఇలా ఇచ్చారు డిజైన్. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇక్కడ చూడండి, కింద బార్డర్ డిజైన్ ఇలా ఇచ్చారు. చూడండి, ఈ శారీ లుకింగ్ వేజ్ ఇలా ఉంటుంది. ఎల్లో కలర్ శారీ. ఈ శారీ చూడండి, పింక్ కలర్ శారీ, కింద డిజైన్ వచ్చి ఇలా వచ్చింది. చూడండి, మధ్యలో డిజైన్ మారింది. దీనికి ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ శారీ డిజైన్ మారింది. మిర్రర్ వచ్చేసి అవుట్లైన్ వర్క్ మార్చారు. చూడండి, కింద బార్డరు పైన బార్డర్ కూడా ఇలాగే వచ్చింది.
చూడండి. ఓకే, ఈ శారీ లుకింగ్ వేసి చూడండి, ఇలా ఉంటుంది కట్టుకున్నట్లయితే. కదా శారీస్ ఎంత బాగున్నాయో, క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఈవినింగ్ అప్పుడు రిసెప్షన్లోనైతే ఈ శారీస్ కట్టుకున్నట్లయితే చాలా అఫీషియల్ లుకింగ్ వస్తుంది, మెరుస్తూ ఉంటాయండి శారీస్. సెంట్రల్ అట్రాక్షన్ మీరే అవుతారు ఇది కట్టుకున్నట్లయితే. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి, నెంబర్ ఇస్తాను. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా వచ్చిన ఈ కొత్త శారీస్ అన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. మీకు ఏమైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకుందరు. Thank you for watching this video.